3 సంవత్సరాలైంది. సార్ చెప్పిన ప్రకారంగా ఏం మార్చుకున్నారన్నారు కదా, నేను మార్చుకుంది ఏంటంటే, నాది కిరాణా షాపు. వచ్చిన వాళ్ళందరికీ అది చేయండి ఇది చేయండి అని చెప్తున్నా, కానీ నేను మార్చుకోవాల్సింది కూడా కొన్ని ఉన్నాయి. ఇప్పుడే నాకు తెలిసింది. అదేంటనేది మార్చుకున్న తర్వాత మళ్ళీ మీకు వివరంగా చెప్తాను. 100% నాలో ఉన్న గుణం ఏంటనేది నేను తర్వాత చెప్తా, ఇప్పుడు కాదు, అది మార్చుకున్నాక చెప్తా. ముందుగా ఆ విషయం ఇంట్లోంచి మారాలి.
ఈరోజు ఏం తెలుసుకున్నా సార్ నా క్లాసులో?
ఈరోజు మీ క్లాసులో తెలుసుకుందా, సాధన 100% కావాలి. 100%. అది ఎలాగంటే, చప్పట్లు కొడితే ఆగిపోతుంది సార్. అందరికీ నేనేం చెప్పానండి సార్, ఈ జ్వరాలు వస్తున్నాయి, కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, కొంచెం జాగ్రత్తగా ఉండండి, ధ్యానం పెంచండి అని చెప్పా. నాకు జ్వరం వచ్చి కాళ్ళు నొప్పులు వస్తే 10 రోజులు నేను పిరమిడ్కి వెళ్ళలే. అంటే నేను తెలుసుకోవాలి కదా అక్కడ. 10 రోజుల తర్వాత మళ్ళీ మా మిస్సెస్ గారు కూడా సేమ్ అదే ప్రాబ్లం. సరే నువ్వు వస్తే రమ్మా, లేకపోతే నేను వెళ్తున్నాను, మళ్ళీ 4 రోజుల నుంచి వెళ్తున్నాను, రేపటి నుంచి ఆవిడని కూడా తీసుకెళ్తాను 100% అనమాట. అంటే ఇది తెలుసుకోవాల్సిందే కదండి. కూర్చోమ్మా ఏం పర్వాలేదు కూర్చోండి తగ్గిపోతాయి అని చెప్పేవాడిని నేనే కూర్చోలేకపోతున్నానని చెప్పేసి వెళ్ళడం మానేసి అనమాట. సో ఈ క్లాస్ అసలు ఇది తెలుసుకోవాలని లేదు, ప్రతి విషయం కూడా ఆల్రెడీ ఒక 20 years back విన్న పాటలు, 20 కాదు ఇంకా ముందేమో, ఆ పాటలప్పుడు సరదాగా విన్నాము. ప్రజెంట్ ఆ పాటలకు అర్థం ఏంటో తెలుసుకోగలిగాం సార్. సార్కి ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టండి అమ్మా. ప్రతి పాటకు కూడా అర్థము. పాట పాడితే చెవులకు ఆనందంగా ఉంటుంది, కానీ అర్థం తెలుసుకుంటే మనం ఇప్పుడు పాట చూస్తే ఏం అర్థం కాలే. జరగాలనుకునే ఖచ్చితంగా జరుగుతాయి. మనం కోరుకున్నామని సంకల్పం పెట్టుకున్నామనే జరిగి, సంకల్పం పెట్టుకొని జరగాలనుకోవడం లేదు, 100% జరుగుతవి. కానీ వెనక ముందు మనకు సంబంధం లేదు, మనం మాత్రం అందరం బాగుండాలి, మనం బాగుండాలి అనుకోవాలి. చాలా కొటేషన్స్ విన్నాము, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనుకుంటాము, కానీ ఎంతవరకు ఆచరించాలి? సో ఇవాళ నుంచి సార్ చెప్పినట్టుగా మనకు చేతనైన అన్ని ఆచరిద్దాం. అన్ని చేతనైనవే, కాకపోతే కొంచెం భయం, కొంచెం ఏంటంటే స్వార్థం, కొంచెం తెలియని ఇది ఉంటుంది అనమాట. సార్ అన్నారు కదా, మన కుటుంబం కోసం చూసుకోవడం కాదు, అందరూ బాగుండాలి. ఆ విధంగానే ఇంత పెద్ద పిరమిడ్ కట్టారంటే రాంబాబు సార్ అందరూ బాగుండాలి. సార్కి ఒకసారి రాంబాబు సార్ గారు చప్పట్లు కొట్టండి. అందరూ బాగుండాలనే రాంబాబు సార్ గారిని నేను జస్ట్ ఆ సార్ అడిగారు, సార్ పిరమిడ్కి నన్ను తీసుకెళ్ళండి, పరిచయం చేయండి అని చెప్పారు. సార్ నేను తీసుకెళ్తాను చెప్పా, కానీ 4 నెలల పాటు నాకు తెలియకుండా సారే నన్ను తీసుకెళ్లారు కదా. అంటే సారే ముందున్నారు నాకన్నా, కాకపోతే నన్ను స్వీకరించారు, రండి అక్కడ దాకని. ఆ విధంగా సార్ కట్టినంత కాకపోయినా మనం కూడా ప్రతి ఇంటి పైన పిరమిడ్ కట్టుకొని ప్రతి ఒక్కరు ఏదో క్లాస్ కండక్ట్ చేసి హ్యాపీగా ఉందాం sir. Thank you sir, thank you.
Thank you sir. ఇంకెవరైనా అమ్మా రండి, షేర్ చేసుకోండి.